మది మరువదే నీ రూపం పార్ట్ twenty four. ఈ భాగంలో రాసిన ప్రతి సన్నివేశం ఏదైనా లేబర్ టైంలో లేడీస్ ఫేస్ చేసేవే. దీన్ని మాత్రం నెగిటివ్గా అనుకోకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సుభాష్ మాటలు విన్న ఇంద్రాణికి వీడికి కూడా హార్ట్ ఉంది అని కాస్త ఊపిరి తీసుకుంటుంది. రే నీ చుట్టూ ఏం ఉన్నాయో ఒకసారి చూపించు అని అంటున్న ఇంద్రాణి వాయిస్కి జాను చేతిని పక్కన పెట్టి ఫోన్ తీసుకుని తన చుట్టూ ఏం ఉన్నాయో వీడియోలో చూపిస్తాడు. అక్కడే ఉన్న scissor, paper clips, hand gloves, sanitizer ఇంకా అక్కడున్న ఒక్కొక్క ఐటెంని చెక్ చేసి తనకు యూజ్ అయ్యేవి సుభాష్కి చెప్పి తెప్పిస్తుంది. అన్నీ తీసుకొచ్చి ఇంద్రాణి చెప్పినట్టు మళ్ళీ జాను ముందు ఫోన్ పెట్టాడు. స్వీటీ నరకంగా ఉంది, ప్లీజ్ నువ్వు రా, భయంగా ఉంది అంటూ నొప్పులకు తట్టుకోలేక అరుస్తున్న జాను మాటలకి ఏడుస్తూ జాను ప్లీజ్ రా, నా బంగారం కదా, కంట్రోల్ మా, నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు ఇలా అరిస్తే నా మేనల్లుడు భయపడతాడు, ప్లీజ్ మా, you are a strong lady, please నువ్వు ఇలా నువ్వు రిలాక్స్ పొజిషన్లో ఉంటే బేబీ ఈజీగా వచ్చేస్తుంది అని ఆమెతో మాట్లాడుతూనే రే నీ హ్యాండ్స్ క్లీన్ చేసుకుని శానిటైజ్ చేసుకున్నాక హ్యాండ్స్కి గ్లౌజ్ వేసుకో అని చెప్తుంది. ఆమె చెప్పింది చెప్పినట్టు చేసిన సుభాష్ రెడీ స్వీటీ అంటాడు. రేయ్ నేను చెప్పేది విని ప్యానిక్ అవ్వకు, నాకు తెలిసిన డాక్టర్ని వీడియో కాల్లో మర్జ్ చేస్తాను అంటూనే జానుని ట్రీట్ చేస్తున్న డాక్టర్ తన ఫ్యామిలీ డాక్టర్ అవడంతో ఆవిడకి కాల్ చేసి విషయం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసి మొబైల్లో వీడియో కాల్ కనెక్ట్ చేస్తుంది. డాక్టర్ తన పొజిషన్ చూడటానికి సుభాష్ని జాను కాళ్ళు సపరేట్ చేయమని చెప్తుంది. ఇందులో వల్గారిటీ వెతకకండమ్మా, జస్ట్ డెలివరీకి ఏం జరుగుతుందో చెప్తున్నాను, ఓకే. అదంతా సుభాష్కి కష్టంగా ఉన్న జానుకి ఇచ్చిన మాట కోసం డాక్టర్ చెప్పినట్టు చేస్తాడు. మిస్టర్ ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయండి అంటూ జాను గర్భస్థానాన్ని పరీక్షించమని ఒక పిక్ చూపించి అలాగే చేయమంటుంది డాక్టర్. వణుకుతున్న చేతులతో జాను గర్భస్థానాన్ని తాకిన సుభాష్కి కన్నీళ్లు ఆగవు. అయినా ఇంద్రాణి తనకి ధైర్యం చెప్పడంతో ముందు బేబీ ఇంపార్టెంట్ అని డాక్టర్ చెప్పినట్టు చెక్ చేస్తాడు. బేబీ హెడ్ టచ్ అవుతుందా అని అడుగుతుంది డాక్టర్. లేదు డాక్టర్, కానీ బ్లీడింగ్ హెవీగా ఉంటుంది. ఓకే మీరు ప్యానిక్ అవ్వకండి, తన కింద ఏదైనా బెడ్షీట్ అరేంజ్ చేయండి.
అలాగే బేబీ జానుని స్పృహలోనే ఉండేలా చూడండి. అలాగే డాక్టర్ అని అంటూనే జాను చెంపలపై తడుతూ జాను ప్లీజ్ నువ్వు ఇలా వీక్ అయితే భయంగా ఉంది. స్వీటీ చెప్పినట్టు నువ్వు స్ట్రాంగ్ లేడీ కదా, కమాన్ లే అంటూ నీరసంగా కళ్ళు మూస్తున్న జాను కళ్ళు తెరిచేలా చేస్తాడు. ఈలోగా పెయిన్స్ ఎక్కువ రావడంతో మళ్ళీ అరుస్తూ ఇంద్రాణిని పిలుస్తుంది. జాను పరిస్థితి చూస్తున్న గౌతమ్కి తల పగిలిపోతున్న ఫీలింగ్ కలుగుతుంది. ఎటూ వెళ్లకుండా చేసిన సుభాష్ని చూస్తుంటే అక్కడే నరికేయాలనిపిస్తుంది. కానీ అతనే జానుకి తోడుగా ఉండి డెలివరీ చేయడం కాస్త కోపంగా, కాస్త హ్యాపీగా, కాస్త చిరక చిరాకుగా, ఇంకాస్త భయంగా రకరకాలుగా ఉంది మాస్టారు అన్నట్టు ఉంటుంది గౌతమ్ పరిస్థితి. ఇంద్రాణికి కూడా లోపల భయంగా ఉన్నా సుభాష్ జానుకి ప్రామిస్ చేయడం చూసి కాస్త హ్యాపీ అవుతుంది. కాను జాను బాధ చూస్తుంటే తట్టుకోలేకపోతుంది. పైగా ఇప్పుడు తను కూడా ప్రెగ్నెంట్ అవడంతో తల తిరుగుతున్న ఫీలింగ్ కలుగుతుంది ఆమెకు కూడా. కానీ జాను కోసం కష్టంగా అయినా సుభాష్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంది. జాను నేనొస్తాను, ఆ నీ కొడుకు వచ్చే టైం అయిందిరా, కొంచెం ఓపిక పట్టు అని ఇంకా ఏదో చెప్తున్న టైంలో గౌతమ్ ఫోన్ లాక్కొని జాను నీ కోసం గతం గుర్తొచ్చిన గౌతమ్ అన్నయ్య వచ్చాడు, నా అల్లుడిని నాకు గిఫ్ట్గా ఇవ్వరా అని కన్నీళ్లతో అడుగుతున్న గౌతమ్ మాటలకి అప్పటి వరకు నొప్పులు పడుతున్న జాను కష్టంగా మొబైల్ స్క్రీన్ వైపు చూస్తుంది. గౌతమ్ని చూశాక అన్నయ్య నిజంగా నీకంతా గుర్తుందా అంటూనే నీరసంగా నవ్వుతుంది. అవునరా నాకన్నీ గుర్తున్నాయి. మనం నీ పెళ్లిలో చేసిన షాపింగ్లు, డాన్సులు, స్వీటీని ఆట పచ్చ ఆట పట్టించడం అన్నీ గుర్తున్నాయి అంటూ తనని మాటల్లో పెట్టాడు. వాళ్ళ మాటలు వింటున్న ఇంద్రాణి, సుభాష్ గుర్రుగా గౌతమ్ వంక చూస్తారు. స్క్రీన్ మీద సుభాష్ని చూసిన గౌతమ్ గౌతమ్కి ఏంట్రా ఆ చూపు, నా మేనల్లుడు సేఫ్గా నా చేతికి రాలేదో నిన్ను సజీవ సమాధి చేస్తా. గౌతమ్ మాటలకి కోపం రాదు సరికదా తనకి ఓ చెల్లో అక్క ఉంటే బాగుండేది, ఇలా అల్లుడో కోడలో ఉండేది అని అనిపిస్తుంది సుభాష్కి. అబ్బా గౌతమ్ ఈ టైంలో కోపాలేంటి అని ఫోన్ లాక్కొని రేయ్ తన మాటలు పట్టించుకోకు అంటూ డాక్టర్తో మాట్లాడి మళ్ళీ జానుని చెక్ చేయిస్తుంది. కానీ ఫలితం శూన్యం అవ్వడంతో జాను బాధ చూడలేక డాక్టర్ని హెల్ప్ అడుగుతుంది. ఇంద్రాణి ఈ టైంలో తను ప్యానిక్ అవ్వకూడదు, కానీ తను చాలా ప్యానిక్ అవుతుంది. అందుకే ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతుంది. ముందు తనని రిలాక్స్గా డీప్ బ్రీత్ తీస్తూ బేబీని కిందకి పుష్ చేయమనండి. మిస్టర్ నువ్వు కూడా తనకి హెల్ప్ చేయి, అలానే ఆమెని చెక్ చేస్తూ ఉండు అంటూ జానుని మాటలతో డైవర్ట్ చేయడానికి చాలా ట్రై చేస్తారు. సుభాష్ మాత్రం ఎటువంటి బెరుకు లేకుండా జానుని చెక్ చేస్తూ ఆమె స్పృహ కోల్పోకుండా చూస్తాడు.
ఒక బేబీని ఈ భూమి మీదకి తీసుకురావడం ఇంత కష్టమా అనిపిస్తుంది సుభాష్కి. ఇన్నాళ్ళు వాళ్ళ అమ్మని ఇబ్బంది పెట్టినందుకు తను బ్రతికి మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ని కలిస్తే ముందుగా వాళ్ళని క్షమించమని అడగాలని బాధగా అనుకుంటాడు. ఈలోగా జానుకి పెయిన్స్ ఎక్కువ అవ్వడంతో డాక్టర్ చెప్పినట్టుగా మళ్ళీ చెక్ చేస్తాడు. ఈసారి బేబీ హెడ్ చేతికి తగలడంతో అదే విషయం డాక్టర్కి చెప్తాడు. జాను బేబీ వచ్చేస్తుంది, పుష్ చేయి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో నీ బేబీ నీ దగ్గరకు వచ్చేస్తుంది, కమాన్ అంటూ గౌతమ్, ఇంద్రాణి, డాక్టర్ ఒకరి తర్వాత ఒకరు చెప్తున్న నొప్పికి తట్టుకోలేక జాను పరిస్థితి చూసి తనే ఆమె కాళ్ళు చేతులు రబ్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ డాక్టర్ చెక్ చేయమనడంతో చెక్ చేసిన అతనికి బేబీ హెడ్ ఇంకొంచెం ఎక్కువ తగులుతుంది. ఆల్రెడీ ఇంద్రాణి పంపిన వీడియోస్ అన్నీ పరీక్షగా చూసిన సుభాష్ బేబీ బయటకు రావడానికి ఎంతో సమయం పట్టదని అర్థమై అదే విషయం జానుతో పాటు అందరికీ చెప్తాడు. జాను it's time రా, నువ్వు వెయిట్ చేసిన టైం వచ్చేసింది, కమాన్ పుష్ చేయి అంటూ జానుని మోటివేట్ చేస్తారు. ఇటు సుభాష్ మాత్రం తన ఫోకస్ మిస్ అవ్వకుండా కేవలం జాను గర్భస్థలం నుండి బయటికి రాబోయే బేబీ మీదే తన దృష్టి నిలుపుతాడు. జానుకి మాత్రం ఆ టైంలో భర్త పక్కనుంటే బావుండు అనే సిచ్యువేషన్ అది. కానీ ఎవరో కిడ్నాపర్ ద్వారా డెలివరీ జరుగుతుందనే విషయం జీర్ణించుకోలేకపోతుంది. కానీ తనకి ఆ బిడ్డ కావాలి. కట్టుకున్న వాడికి వావి వరసలు లేవు. కానీ తన ఎదురుగా ఉన్న వ్యక్తి మాత్రం తను పడే బాధ చూసి కన్నీళ్లు రాలుస్తాడు. మొదట్లో ఉన్న ఇబ్బంది కాస్త తగ్గినా తనలోని పానిక్ వల్ల ఆ సిచ్యువేషన్ని ఎదుర్కోలేకపోతుంది. సుభాష్కి తన ఫీలింగ్స్ అర్థమవుతాయి. కానీ తన పొజిషన్ అంతకు తక్కువేం కాదు. తాను ఒకటనుకుంటే దైవం ఇంకోటనుకున్నట్టు ఉంటుంది అక్కడ ఉన్న పరిస్థితి. కానీ ఇక్కడ పసి ప్రాణం కోసం ఎలాంటి సవాలైనా ఎదుర్కోవాలి. అక్కడ తను చూస్తుంది ఒక తల్లి బిడ్డ కోసం పోరాడుతుంది. అందుకు తను జస్ట్ చిన్న హెల్ప్ చేస్తున్నాడు అనే భావనతో జానుకి తన మాటలతో కాస్త కంఫర్ట్నెస్ క్రియేట్ చేస్తాడు. డీప్ బ్రీత్ తీసుకుని గట్టిగా పుష్ పుష్ చేస్తుంది జాను. అలా ఒక థర్టీ ముప్పై నిమిషాలు కష్టపడిన ఆమెకి సుభాష్ తన గర్భస్థానం నుండి బిడ్డను బయటికి లాగడం తెలిసి నిస్తేజంగా కళ్ళు మూసేస్తుంది. తన చేతుల్లో రక్తపు ముద్దలా ఉన్న ఆ పసి ప్రాణపు ఏడుపు చూస్తే సుభాష్కి సుభాష్తో పాటు వీడియోలో చూస్తున్న వాళ్ళకి సంతోషంతో కన్నీళ్లు ఆగవు. డాక్టర్ మాటలకి తేరుకొని ఆవిడ చెప్పినట్టు బొడ్డు తాడు కట్ చేసి పక్కనే ఉన్న వాటర్ ట్యాప్ దగ్గర బేబీని డాక్టర్ చూపించినట్టు క్లీన్ చేసి తుడిచాక ఒక బెడ్షీట్లో పడుకోబెట్టి జాను దగ్గరికి తీసుకొస్తాడు. అప్పటి వరకు అనుభవించిన నరకం తన బిడ్డ స్పర్శ తెలిసి స్వర్గంలా అనిపిస్తుంది జానుకి. నీరసంగా కళ్ళు తెరిచిన జానుకి సంతోషంతో కన్నీళ్లు పెట్టుకుంటున్న సుభాష్ని చూసి పాపా బాబా అంటూ మెల్లిగా అడుగుతుంది. కొడుకు అని నవ్వి ఆమె పక్కన పడుకోబెడతాడు. బాబు పింకిష్ వేళ్ళు టచ్ చేసి కన్నీళ్లతో నవ్వుతుంది జాను.
ఆల్రెడీ ఇంద్రాణి ఆ ఫోన్ నుండి హరికి అంబులెన్స్ తీసుకురమ్మని మెసేజ్ చేసి లోపలికి ఎలా రావాలో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది మెసేజెస్లో. డాక్టర్ మాత్రం జానుని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకురమ్మని చెప్పి వాళ్ళ కోసం రెడీగా ఉంటుంది. ఈలోగా అక్కడికి చేరుకున్న హరి ఆ డోర్ని డ్రిల్లర్ హెల్ప్తో లాక్ తీసి డోర్ ఓపెన్ చేస్తాడు. ఆ గదిలో నుండి పరిగెత్తిన ఇంద్రాణి, గౌతమ్లు జాను దగ్గరకు వెళ్ళిపోతారు. సుభాష్ మాత్రం నేల మీద కూర్చొని కన్నీళ్లతో బాబీ వంక చూస్తూ ఉంటాడు. గౌతమ్ జానుని ఎత్తుకొని బయటికి తీసుకెళ్తే బాబుని జాగ్రత్తగా ఎత్తుకొని రేయ్ పద అంటుంది సుభాష్ని పిలుస్తుంది ఇంద్రాణి. ఒక్కసారిగా ఆమె కాళ్ల మీద పడి I'm very sorry Sweety అని బోరుని ఏడ్చేసేస్తాడు సుభాష్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Tata.